హలో అండి, ఎప్పుడైనా తిరుపతిలో ఇడ్లీలు తిన్నారా? తిరుపతి ఇడ్లీలు చాలా అంటే చాలా బాగుంటాయి. బియ్యంతో చేసినవన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే తిరుపతి బండ్ల మీద అమ్మే ఇడ్లీలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయన్నమాట. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అది తిరుపతి ఫేమస్ ఇడ్లీ అయితే చేయబోతున్నాను. అది ఏదంతనో తెలుసా?
ఇడ్లీ బియ్యం అంటారండి. ఇవి వచ్చేసి ఆ బియ్యంతో అయితే చేయబోతున్నాను.
తిరుపతి బండ్ల మీద అమ్ముతా ఉంటారు కదా ఇడ్లీలో, ఆ ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనము తిరుపతిలో చేసుకునే ఇడ్లీ అనుకున్నాం కదా అండి. బండి మీద అమ్మే ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా. మరి అది ఎలా ఏంటి అనేది ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఒక కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాం చూడండి. మినప్పప్పును ఒక కప్పు వేసుకొని మీరు ఎంత అనేది మీ క్వాంటిటీని బట్టి మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇలా ఈ విధంగా ఒక కప్పు తీసేసుకొని ఇప్పుడు కొన్ని మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని కడుక్కోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసుకొని 2-3 సార్లు కడిగేసుకోవాలండి. కడిగేసుకొని కనీసం ఒక 5 గంటలైనా నానాలన్నమాట. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ అయితే కాదు, మామూలుగా మనం ఇడ్లీ ఎలా అయితే చేసుకుంటామో అలా పులియాలన్నమాట పిండి వచ్చేసి. ఇవి కడిగేసుకొని ఈ వాటర్ కూడా వంపేసుకుందాం. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 గంటలు నాననివ్వాలి ఈ మినప్పప్పు వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం అండి. ఇవి వచ్చేసి మామూలు రేషన్ బియ్యం అయితే కాదు, ఇడ్లీ బియ్యము, ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఆ బియ్యం అనమాట. మనకి స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుంది, డీమార్ట్లో అలాగా, లేదు అంటే ఫ్లిప్కార్ట్లో కూడా అలా ఉంటాయి. ఇవైతే ఉప్పుడు బియ్యం అంటే ఈ బియ్యం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సేమ్ అలాగే కూడా వస్తాయి అన్నమాట. మనకు సేమ్ తిరుపతిలో తిన్నట్లే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు, ఒక కప్పుకి 4 కప్పుల బియ్యం అయితే తీసుకోవాలి. ఇప్పుడు 4వ కప్పు అయితే వేసేసుకున్నాను. వీటిని కూడా బాగా కడుక్కోవాలి. చూసారు కదా, ఇవి చిన్నగా ఉంటాయి అన్నమాట బియ్యం వచ్చేసి ఈ విధంగా ఉంటాయి.
ఇప్పుడు వీటిని కూడా కడిగి వీటిని కూడా 2-3 సార్లు కడిగేసుకొని నానేసుకోవాలి. ఇవి కూడా ఒక 5 గంటల సేపు నానేసుకోవాలి. నేను రెండు ఒకేసారి నానేసుకుంటున్నాను అనమాట. ఇలా 2-3 సార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి మరి నీళ్ళు అయితే వేసేసుకొని ఇవి కూడా ఒక 5 గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకొని వీటిని కూడా ఒక 5 గంటల సేపు నాననిద్దామండి. మిగతా ప్రాసెస్ 5 గంటల తర్వాత చూద్దాం ఎలా ఏంటి అనేది. ఇంకా ఇప్పుడు చూడండి, మనకి 5 గంటల తర్వాత మినప్పప్పు అంతా కూడా నానిపోయింది. ఇప్పుడు మనం వీటిని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకొని మీరు గ్రైండర్లో అయితే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మాకు లేదు కాబట్టి మిక్సీ జార్లోనే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. ఒకసారి అయితే ఒకసారి, రెండుసార్లు అయితే రెండుసార్లు వేసేసుకోండి మీరైతే. నాకు ఒకేసారికి సరిపోతుంది. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. కొన్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మెత్తగా మెత్తగా పట్టేసుకోవాలి మనకి ఈ మినప్పప్పు వచ్చేసి. ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అండి. గట్టిగా ఉండాలి మనకి మినప్పప్పు వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, మెత్తగా అయిపోవాలంటారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇలా మెత్తగా కావాలన్నమాట పేస్ట్ వచ్చేసి మనకి. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం కూడా నానిపోయాయి చూడండి. 5 గంటలు రెండు కూడా ఒకేసారి నానబెట్టేసుకున్నాను. చూసారు కదా, బియ్యం కూడా మనకి నానిపోయాయి. ఇంకా ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టేసుకుందాము. వాటర్ అంతా కూడా తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోండి. మరీ మెత్తగా పట్టుకోకూడదు, మనం కొంచెం రవ్వ రవ్వగానే పట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాము, మరీ ఎక్కువ వేసుకోకండి దీనికి కూడాను. చెప్పాను కదండి, మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగానే ఉండాలి, మనకి రవ్వ రవ్వలాగా తగలాలన్నమాట. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం దీన్ని కూడా. ఇలా ఈ బియ్యాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాక ఇలా ఉండాలి చూడండి. పిండి వచ్చేసి మనకి ఈ విధంగా పట్టేసుకోవాలి. నీళ్ళు కూడా చూసుకొని వేసుకోవాలి. ఇలా మనం వేసినప్పుడు రిబ్బన్ లాగా వస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇది వచ్చేసి అంత మెత్తగా పట్టుకోకూడదు. చూసారు కదా, ఇలా రవ్వ రవ్వలాగా తగులుతూ ఉండాలన్నమాట మనకి చేతికి వచ్చేసి. ఇలా ఈ విధంగా మిగతాది కూడా పట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకోసారి బియ్యం అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేను నైటే వేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మనం తక్కువ వస్తే మార్నింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే సరిపోతే అవసరం లేదు. ఇప్పుడు కొన్ని నీళ్ళు కూడా వేసేసుకొని ఇందాక పట్టుకున్నట్టు పట్టుకుందాము. ఇప్పుడు నీళ్ళు వేసేసుకొని కొంచెం బరక బరకగా పట్టేసుకోవాలి మరి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్న చూడండి. ఇది కూడా పట్టేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేసుకోవాలి. మినప్పప్పు అదంతా కూడా పట్టేసుకున్నాం కదా, ఇదంతా కూడా చేతితో బాగా కలిపేసుకోవాలి కలిసేలాగా.
చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇలా బాగా రెండు కూడా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. నాకైతే చేతికి రవ్వ అనేది తగులుతూ ఉంది, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తం నైట్ మొత్తం పులియనివ్వాలి పిండి. నైట్ అంతా ఇంకా మనం పెట్టేసుకుంటే మార్నింగ్ అంతా పులుస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని నైట్ అంతా పులుస్తుంది కదా, మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూద్దాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. చూసారా, మనకి పులిసినట్టు అవుతుంది. ఇలా ఉంటే మనకి పిండి పులిసినట్టు. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. ముందుగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నేను వచ్చేసి సాంబారు చట్నీ రెండు చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఏదైనా కానీ ఇడ్లీలోకి వచ్చేసి. పల్లీలు అయితే వేగిపోయాయి, ఇంకా తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కారానికి తగ్గ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి వీటిని వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. చల్లారిన తర్వాత వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు కూడా వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చింతపండు వేయించి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్లు వేసుకొని సరిపడినన్ని ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా. ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అదే కడాయిలో జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకొని నూనె వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క సాంబార్ కూడా రెడీ అవుతుంది అనమాట. ఇంకా రెండు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా ఈలోపు మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. మరి
మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి పిండి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం, అతుక్కోకుండా అనమాట. ఇలా ఎన్ని ప్లేట్లు వేయాలనుకుంటున్నారో అన్నీ కూడా ఇలాగే అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇలా ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము.
వేసుకున్నాను. ఈ నీళ్లు మరగాలన్నమాట ఇడ్లీ పాత్రలో వచ్చేసి. ఇంకా అన్నీ కూడా స్టాండ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అవి ఉడికిన తర్వాత నీళ్ళు దాంట్లో పెట్టేయడమే. ఇంకా ఇప్పుడు మనకి నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని అయితే పెట్టేసుకుందాం. ఇలా స్టాండ్ వచ్చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. 10 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. 10 నిమిషాల తర్వాత ఉడికాయో లేదో చూద్దాం. ఇంకా
చూడండి, మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. మనకి చేతికైతే అంటుకోవడం లేదనమాట. ఇలా ఉన్నప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. మరి వెంటనే తీసుకుంటే ముద్దలాగా వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఎంతో స్పాంజీగా ఉండే మనకి తిరుపతి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్ని ఇడ్లీలు అయితే ఇంకా ఇలాగే తీసేసుకొని హాట్ బాక్స్లో పెట్టుకొని కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ కూడా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా
అంతే అండి, మనం తిరుపతిలో అమ్మే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. మనం చేసుకున్నాం కదా చట్నీ, సాంబార్ కూడా చేసేసుకున్నాను నేనైతే. ఎంతో స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. అలాగే సాంబార్ కూడా చేసేసుకున్నాను నేనైతే. ఇంకా రెండిట్లోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారా ఎంత ఈజీగా ఎంత మెత్తగా బాగున్నాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా
చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా మెత్తగా సేమ్ తిరుపతిలో తిన్నట్లే ఉంటాయి అన్నమాట. మనం బండి మీద తింటుంటాం కదా, సేమ్ అలానే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.